మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress అగ్రనేత Rahul Gandhi కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ పెద్ద ప్రజాస్వామ్య దేశమన్నది అతి పెద్ద అబద్ధమని ఆయన అన్నారు. దేశంలో ఇప్పుడు ప్రజాస్వామ్యమే లేదని తెలిపారు. Congress బ్యాంకు అకౌంట్లు అన్నింటినీ స్తంభింపజేశారని Rahul Gandhi మండిపడ్డారు. ఇది ప్రధాని Narendra Modi నేరపూరితమైన చర్యని ఆరోపించారు. తమ అకౌంట్లను స్తంభింపజేయడం వలన ఎన్నికల ప్రచారం చేసుకోలేకపోతున్నామని తెలిపారు. అంతేకాకుండా కార్యకర్తలకు, అభ్యర్థులకు సపోర్ట్ చేయలేకపోతున్నామని పేర్కొన్నారు. దేశంలో 20% ఓట్లు Congress కు ఉన్నాయన్న Rahul Gandhi 2 రూపాయలు కూడా దేనికి చెల్లించే స్థితిలో లేమని వెల్లడించారు. ఇది Congress అకౌంట్లను ఫ్రీజ్ చేయడం కాదని, భారత ప్రజాస్వామ్యాన్ని స్తంభింపచేయడమని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.